తెలుగు సాహిత్య మేరునగ శిఖరం డాక్టర్ సి నారాయణ రెడ్డి. భాషా వాంగ్మయ సరస్వతీమాత ఆశీర్వాదం పుష్కలంగా కలిగిన సరస సాహితీ సరస్వతీ పుత్రుడు. ఆత్మలను పలికించేదే అసలైన భాష, లేనప్పుడు అది కంఠశోష అని వర్ణించిన అనర్గత సాహితీ గళం. అక్షర సేద్యంలో అనితర సాధ్యునిగా నిలిచిన తెలుగు సాహిత్య మేరునగ శిఖరం. చలనచిత్ర జగత్తును నిత్య వసంత ఋతువుగా మార్చిన నిత్య కృషివలుడు. ఎన్ని యుగాలైనా ఎగిరిపోని సాహితీ గంధాన్ని చిందించిన అసమాన గేయ కవితా ధురీణుడు. తెలుగు సినిమా పాటకు కావ్య సౌరభాలద్దిన కర్పూర వసంతరాయలు డాక్టర్ సి నారాయణ రెడ్డి. అధ్యాపకునిగా, బహుభాషావేత్తగా, కవిగా, సినీ రచయితగా పలు పాత్రలు పోషించిన బహుముఖ ప్రజ్ఞాశాలి. పద్య కావ్యాలు, గేయ కావ్యాలు, వచన కవితలు, గద్యకృతులు, నృత్య రూపకాలు, బుర్రకథలు, గజల్స్, వ్యాసాలు, సినీ గీతాలు, విమర్శనా గ్రంథాలు, అనువాదాలు ఇలా ఆయన కలం నుంచి అనేక విధాలుగా సాహిత్యం పొంగి పొరలింది. ఆయన సాహిత్యం రసధుని ప్రవాహం. వేయి తోటలను నరికిన చేయి పూయిస్తుందా ఒక పువ్వును అనే విశ్వంభరలో ఆయన వేసిన ప్రశ్నకు ఎవరి వద్ద సమాధానం దొరకదు. ఏ రంగులు పులుముకున్నా ఎప్పుడైనా గెలిచిందా చీకటి అనే దానికి బదులు దొరకదు. అమ్మ వంటిది అంత మంచిది అమ్మ ఒక్కటే అని ఆత్రేయ చెబితే, అమ్మ ఒకవైపు దేవతలంతా ఒకవైపు, సరితూచమంటే నేను తూగాను అమ్మ వైపు అని సినారే చెప్పారు. నవరస మాధుర్య కవితా ప్రవాహంతో అలరించిన సింగిరెడ్డి నారాయణ రెడ్డి 1931 జూలై 29వ తేదీన ప్రజోత్పత్తి నామ సంవత్సరం ఆషాఢ శుద్ధ పౌర్ణమి నాడు, అంటే గురు పౌర్ణమి పర్వదినాన ఉదయం 4:35 కరీంనగర్ జిల్లా వేములవాడ మండలం హనుమాజీపేట గ్రామంలో సింగిరెడ్డి మల్లారెడ్డి బుచ్చంప దంపతుల ఏకైక సంతానంగా జన్మించారు. సినారే ప్రాథమిక విద్య హనుమాజీపేట గ్రామంలో వీధి బడిలోను, 4, 5 తరగతులు వేములవాడలోను, సిరిసిల్లలో 6, 7 తరగతులు, 8 నుంచి 10వ తరగతి వరకు కరీంనగర్లోను కొనసాగింది. ఇంటర్మీడియట్ చాదర్ఘాట్ కాలేజీలో పూర్తి చేశారు. ఉస్మానియా ఆర్ట్స్ కళాశాలలో ఉర్దూ మీడియంలో తెలుగు, సోషియాలజీ, ఎకనామిక్స్లు ప్రధాన అంశాలుగా బిఏ పూర్తి చేశారు. అదే విశ్వవిద్యాలయం నుంచి తెలుగులో మాస్టర్ డిగ్రీని, తెలుగులో పిహెచ్డి కూడా సాధించారు. నిజాం ప్రభుత్వానికి వ్యతిరేకంగా జరిగిన సత్యాగ్రహంలో పాఠశాల స్థాయిలోనే సినారే పాల్గొన్నారు. నా దేశం పావన గంగ, నా దేశం కరుణాంతరంగ, నా దేశం భగవద్గీత, నా దేశం అగ్నిపునీత సీత అని చెప్పటంలో ఆయన దేశభక్తి కనబడుతోంది. అమ్మా అని నోరారా పిలవరా, ఆ పిలిపే అందరూ నోచని వరమురా అనే పాటలో కన్నతల్లి ఆర్తిని మనుషులు మట్టి బొమ్మలు అనే చిత్రంలో వివరించారు. భాషే నేను తెచ్చుకున్న తీయని వరం, భాషే నేను కట్టుకున్న జీవన గోపురం అని చెప్పడంలో మాతృభాషపై సినారేకు గల మక్కువ తెలుస్తుంది. దోపాటి వెంకట రమణాచార్యులు అనే ఉపాధ్యాయులు సి నారాయణ రెడ్డికి పద్య రచన గురించి, ఛందస్సు గురించి అవగాహన కల్పించారు.
దివాకర్ల వెంకటావధాని, పల్లా దుర్గయ్య, కె. గోపాలకృష్ణరావును ఆయన గురువులుగా పూజించారు. ఒక నక్క పొట్ట కోసం ఎటో పోచుండే అనేది సినారే రాసిన తొలి పద్యం. మారుటెన్నడో విషంపు గుండెలీ జగాన అనేది సినారే రాసిన తొలి గేయం. చిన్నతనం నుంచే కలంతో కవితలు సేద్యం చేసిన సినారే రాయగా తొలిసారిగా ఒక కవిత జనశక్తి అనే పత్రికలో ప్రచురించబడింది. నవ్వని పువ్వు అనే సంగీత నృత్యనాటిక తొలిసారిగా ప్రచురితమైంది. ఆయన గావించిన తొలి రచన నవమి పువ్వు. ఆయన తూర్పు పడమర, సభాష్ పాపన్న, మూగజీవులు, మొగుడా పెళ్ళామా అనే చిత్రాల్లో నటించారు. 1990లో బెంగళూరులో జరిగిన అఖిల భారత తెలుగు మహాసభలను, మారిషస్లో జరిగిన తెలుగు మహాసభలను తెలుగు విశ్వవిద్యాలయ ఆధ్వర్యంలో ఆయన దగ్గరుండి నిర్వహించారు. స్రవంతి అనే పేరుతో తెలుగు సాహిత్య మాసపత్రికకు ప్రధాన సంపాదకునిగా వ్యవహరించారు. వేములవాడ గ్రామానికి చెందిన చౌటు నరసయ్య యొక్క హరికథా గానమే సినారే కవిత్వ రచనకు ప్రేరణ. సినారే భార్య పేరు సుశీల. సినారే తన నలుగురు కుమార్తెలకు గంగా, యమున, సరస్వతి, కృష్ణ అని పేర్లు పెట్టారు. ఆయనకు భారతీయత అన్నా, భారతీయ సంప్రదాయం అన్నా అంత మక్కువ. సికింద్రాబాద్ ఆర్ట్స్ అండ్ సైన్స్ కాలేజీలో ఆయన కొంతకాలం పార్ట్ టైం లెక్చరర్గా పనిచేశారు. 1955లో ఆంధ్ర ఉపన్యాసకునిగా ఉద్యోగం లభించింది. 1958లో నిజాం కళాశాలలో లెక్చరర్గా చేరారు. కొంతకాలం అంబేద్కర్ విశ్వవిద్యాలయం ఉపాధ్యక్షులుగా సేవలు అందించారు. 1981 నుంచి 1985 వరకు అధికార భాషా సంఘం అధ్యక్షుడిగా పనిచేశారు. కొంతకాలం తెలుగు విశ్వవిద్యాలయం ఉపాధ్యక్షుడిగా పనిచేశారు. భాషా సాంస్కృతిక సలహాదారుగాను, రాష్ట్ర సాంస్కృతిక మండలి చైర్మన్ గాను కూడా సేవలు అందించారు. 1962లో విడుదలైన ఆత్మబంధువు చిత్రంలోని అనగనగా ఒక రాజు అనగనగా ఒక రాణి అనే పాటతోనూ, గులేబకావళిక చిత్రంలోను నన్ను దోచుకుందువటే వన్నెల దొరసాని అనే పాటతోనూ తెలుగు సినీ రంగంలో అడుగుపెట్టారు. బందిపోటు చిత్రంలోని వగల రాణివి నీవే, చదువుకున్న అమ్మాయిల చిత్రంలోని కిలకిల నవ్వులు చిలికిన, కులగోత్రాల చిత్రంలోని చెలికాడు నిన్నే రమ్మని పిలువ చేరరావేలా, కర్ణ సినిమాలోని గాలికి కులమేది, లక్షాధికారి చిత్రంలోని దాచాలంటే దాగదులే వంటి పాటలు ఎంతో ప్రాచుర్యం పొందాయి. సుమారు 3650 పాటలను ఆయన రాశారు. మనసైనోడు చిత్రంలోని జై జై హే భారతావని అనేది సినారే చివరిసారిగా రాసిన సినిమా పాట. 1988లో జ్ఞానపీఠ పురస్కారం సాధించారు. పద్మశ్రీ, పద్మభూషణ్, ఆంధ్రప్రదేశ్ సాహిత్య అకాడమీ పురస్కారం, కేంద్ర సాహిత్య అకాడమీ పురస్కారం, భారతీయ భాషా పరిషత్ పురస్కారం, రాజాలక్ష్మి ఫౌండేషన్ పురస్కారం, సోవియట్ నెహ్రూ పురస్కారం, డాక్టర్ బోయి భీమన్న జీవన సాఫల్య పురస్కారం, ఉత్తమ పాటల రచయితగా సీతయ్య చిత్రంలో పాటలు రాసినందుకు నంది పురస్కారాలు కైవసం చేసుకున్నారు. ఆంధ్ర విశ్వవిద్యాలయం, కాకతీయ విశ్వవిద్యాలయం, నాగార్జున విశ్వవిద్యాలయంతో పాటు మీరట్ విశ్వవిద్యాలయం సినారేకు గౌరవ డాక్టరేట్ ప్రదానం చేశాయి. 1997 నుంచి 6 ఏళ్ల పాటు రాజ్యసభ సభ్యునిగా సేవలు అందించారు.
విశ్వంభర, మనిషి చిలుక, భూగోళమంత మనిషి, కర్పూర వసంతరాయలు, మట్టి మనిషి, తేజస్సు నా తపస్సు, నాగార్జున సాగరం, విశ్వనాథ నాయకుడు, కొనగోటి మీద జీవితం, రెక్కల సంతకాలు వంటి గొప్ప రచనలు చేశారు. తాను పుట్టిన ఊరికి ఉపకారం చేయాలనే తలంపుతో తన సొంత ఇంటిని గ్రంథాలయంగా మార్చి ఆ గ్రామానికి ధారాదత్తం చేశారు. ఆయన పాటలు నవ పారిజాతాలు, రసరమ్య గీతాలు. ఏకవీర చిత్రంలోని తోటలో నారాజు, తాతా మనవడు చిత్రంలోని అనుబంధం ఆత్మీయత అంతా ఒక బూటకం, గులేబకావళి చిత్రంలోని నన్ను దోచుకుందువటే వన్నెల దొరసాని అనే పాటలంటే సి నారాయణ రెడ్డికి చాలా ఇష్టం. అదే చిత్రంలోని ఒంటరినైపోయాను ఇక ఇంటికి ఏమని పోను అనే పాటంటే కూడా ఆయనకి చాలా ఇష్టం. పూజాఫలం చిత్రంలోని పగలే వెన్నెల జగమే ఊలే అనే పాటంటే ఇష్టం. ప్రేమించు అనే చిత్రంలోని కంటేనే అమ్మ అని అంటే ఎలా, కనిపించే ప్రతి దేవత అమ్మే కదా అనే పాటంటే కూడా ఆయనకి చాలా ఇష్టం. 2017 జూన్ 12వ తేదీన తెలుగు పాటకు పరవళ్లు తొక్కించిన ఆధునిక కవిసార్వభౌముని అద్వితీయ శైలి అదృశ్యమైంది. సినారే అనే మూడు అక్షరాలు తెలుగు సాహితీ గవాక్షాలుగా విలసిల్లగా వాగ్దాటి, వాక్పటిమ, ధారణా శక్తులలో తనకు తానే సాటిగా రాజిల్లిన విశ్వ కవనమూర్తి సాహితీ కంఠాభరణం మనకు దూరమైంది. సామాన్య ప్రేక్షకునికి కూడా ఉన్నత సాహితీ విలువలను పరిచయం చేసి అత్యుత్తమ భావాలను అలతి పదాలతో అందించిన సినారే విశ్వాంతరాలకు తరలిపోయారు.